నమస్తే, welcome to Nigha news. Atmakur YCP నేతలపై TDP నేతల ఆగ్రహం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రూరల్ అధ్యక్షులు చౌదరి ఆధ్వర్యంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మల చంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవ్వమని హామీలను కూడా ప్రజలకు చేస్తూ ప్రజా ఆమోదంతో కూటమి నేతల సహకారంతో ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఉంటే ఇది చూడలేని వైసీపీ పార్టీ నేతలు అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ తమ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఐదేళ్ల పాటు ప్రజలను మోసం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇష్టం వచ్చినంత దోచుకుని ప్రజల వ్యతిరేకతతో ఓడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేని ఆ పార్టీ నేతలు అనవసరపు నిందలు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడటం మానుకోవాలని హితవు పలికారు. మీరు మాపై నిందలు వేసే సమయంలో తిరిగి మా నుండి కూడా మీపై ఆరోపణలు యుద్ధం కొనసాగిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రూరల్ అధ్యక్షులు పెంచల చౌదరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు Pulimi Sailajareddy, Atmakur municipal chairperson Venkataramanamma, vice chairman Sardar, Atmakur MPP Venugopal Reddy, Venkataiah party నేతలున్నారు.
ఇవాళ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పత్రికా ప్రెస్ మీట్ పెట్టడం కారణం ప్రధానంగా ఇటీవల 3 దఫాలుగా వైసీపీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లన్నింటినీ కూడా ఖండనగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏమి అభివృద్ధి చేశారని చెప్పి నిన్న కాక మొన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు వైసీపీ నాయకులు. ఒక పోస్టర్ రిలీజ్ చేసేటప్పుడు గతంలో మీరు ఏం చేశారు దాన్ని మీరు ముందు గమనించి తర్వాత ఇప్పుడున్న మా తెలుగుదేశం ప్రభుత్వం మీద మీరు విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఏం చేశారు ముందు మీరు ప్రజలకు చెప్పండి. దాన్ని చూపించిన తర్వాత మా ప్రభుత్వం మీద మీరు విమర్శలు ఉంటే చెప్తే మేము దానికి మేము కూడా మీరు మీ సూచనలు ఇస్తే దాన్ని బట్టి మేము కూడా నడుచుకుంటాం. ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు నెల్లూరు జిల్లాలోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు కావచ్చు, ఈ రాష్ట్రానికి దిక్కుచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరినీ మీరు విమర్శించడం అనేది చాలా అసంభవమైన మీరు మాటలు మాట్లాడి మీరు విమర్శించేది సరైన పద్ధతి కాదని చెప్పి కూడా నేను పత్రికా ముఖంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే సూపర్ 6 కానీ ఇప్పుడు అందరూ మా వాళ్ళు చెప్పారు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా సూపర్ 6లో అవి కాక కూడా ఇసుక ఆ రోజు గతంలో 3000 రూపాయలు ఇసుకను మీరు అమ్ముకోవడం జరిగింది. అలాగే ప్రజలకు అందుబాటు లేకుండానే ఇసుకను దోపిడీ చేసి మీ ఇష్టానురాజ్యంగా మీరు మరి రాష్ట్రాన్ని పరిపాలించారు. అలాగే లిక్కర్ మాఫియా చేశారు. ఈరోజు ఎక్కడ పెట్టినా ఒక లిక్కర్ మాఫియా కానీ, ఇసుక మాఫియా కానీ, మరి మైనింగ్ మాఫియా ఇవన్నీ మీకు కనిపించడం మీరు చేసిన గత 5 సంవత్సరాల్లో. మీకు ఆ రోజు 2019లో మీకు 151 సీట్లు ఇచ్చి మీకు ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలన చేస్తానని చెప్పి ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు? నేను 6 నెలల్లోనే మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పి 6 నెలలు కాక ముందు కాదు కాదు ఒక నెల ముందులోనే ప్రజావేదిక కూల్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన మరొక 25 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో కానీ ఏ విధంగా కూడా వెనకనెట్టిన మరి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కానీ, అలాంటి పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం మన వైసీపీ నాయకులందరూ కూడా ఒకసారి గమనించాలి. మీరు తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లితే మా మీద ఏం బురద పడదు, తిరిగి మీ మీద బురద పడుతుందని చెప్పి కూడా మీరు గమనించుకోవాలి. ఆత్మకూరులో సొసైటీలో మీరు ఏం చేశారో ఒకసారి ఆలోచించాలా. 10 లక్షల రూపాయలతో మీరు టాయిలెట్స్ కట్టించి మరి మీరు బిల్లు చేసుకోవడం జరిగింది. మీరు టాయిలెట్ కట్టారా, దాన్ని పూర్తి చేశారా? మాట్లాడిన వ్యక్తులు ఒకసారి గుర్తు చేసుకోవాలి. టాయిలెట్స్ కట్టకుండానే 10 లక్షలు డ్రా చేశారు. మీ మీద ఎంక్వైరీ చేశాం, మొత్తం అంతా కూడా రిపోర్ట్ అంతా కూడా మా దగ్గర సిద్ధంగా ఉంది. దాన్ని ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటుంది. త్వరలోనే మీకు దాని మీద శిక్ష పడేదని ఖచ్చితంగా నేను మా తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి కానించి చిన్న కార్యకర్త కానించి ఇవాళ తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఎక్కడికక్కడ మరి విమర్శిస్తున్నారంటే ఇప్పుడు కూడా మీకు అధికారం లేకపోయినా కానీ నిన్న ఒంగోలులో కానీ నిన్న వచ్చేసి పల్నాడులో మీరు మరి ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. 2029లో మేము మా గవర్నమెంట్ వస్తే చంపుతాము నరుకుతామని చెప్పి ఇవాళ పేపర్లో వచ్చింది. ఒకసారి చూడండి మీరు. ఒక ప్రజా మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు పర్యటనకు వస్తే చంపుతాము 2029లో ఎవరిని చంపుతారు? ప్రజలు అందరినీ చంపుకుంటా పోతాంటారు. తర్వాత మీరు శవాల మీద ఏమన్నా మీరు ఏమన్నా రాజకీయం చేయాలనుకుంటారా? ఈ రాష్ట్రంలో ప్రజల అవసరం.